అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ప్రకటించడం జరిగింది. ఈ ఫైనల్ డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని మరి ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ అనేటివి తెలుసుకున్నాం. మరి తాజాగా మనకి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఎవరు అర్హులు ఏంటి, మరి ఇప్పుడు గతంలో మన గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఎవరికైతే అర్హత లేకుండా గతంలో అనర్హుల జాబితాలో వచ్చారో మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసినట్లు మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. మరి ఎట్లా డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం మీకోసం అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించింది. చిన్న సన్నకారు రైతులకు, కౌలు రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది అందించబోతోంది. ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు 20,000 రూపాయలను తొలి విడత డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ తొలి విడతలో భాగంగా మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందించలేదు. మరి వాయిదాలు వేస్తూనే వస్తుంది. ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా ఇక నెక్స్ట్ మనకు డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు మొత్తం 3 విడతలుగా ఈ సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు, రెండు కలిపి 20,000 రూపాయలు అయితే అందిస్తారు. మరి అన్నదాత సుఖీభవ పథకం అర్హతలు, దరఖాస్తు విధానం మనకు ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, చాలామంది రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క డబ్బులు పొందాలనుకున్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి నేపథ్యంలో ప్రభుత్వం కూడా రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొచ్చింది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా అనే పేరుతో ఈ పథకాన్ని అమలు చేశారు. మరి అప్పట్లో రైతులకు 13,500 రూపాయలు మాత్రమే జమ చేయగా, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. మరి 20,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, ఇట్లా 20,000 రూపాయలను రైతులకైతే అందించబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 6,000కు అదనంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక 14,000 రూపాయలు ఇచ్చి 20,000 రూపాయలను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. వయసు 18 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. మరి ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి పత్రాలు లేదా పట్టా పాస్బుక్ లేదా మనకు ఈ యొక్క ఆధార్తో అనుసంధానమైనటువంటివన్నీ కూడా ఉండాలి. లేకపోతే మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అంటే భూమిని లీజుకు తీసుకున్నటువంటి కౌలు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. కౌలు రైతులకు కూడా మరి తప్పనిసరిగా కౌలు రైతు ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. సాధారణంగా పీఎం కిసాన్ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి సొంత భూమి కలిగినటువంటి వారికే కాకుండా కౌలు రైతులకు కూడా మనకు అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే అందిస్తూ మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ రైతులందరికీ కూడా మనకు మేలు చేసే విధంగా కూడా ముందుకెళ్తూ ఉన్నాయి. ఆదాయ పన్ను చెల్లించే వారికి అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ విశ్రాంత ఉద్యోగులు కానీ ఈ పథకానికి అనర్హులు. ప్రజాప్రతినిధులకు ఈ పథకం అనేది వర్తించదు. 10,000 అంతకంటే ఎక్కువ పింఛను పొందే వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తించదనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని అమలు చేస్తూ ఉన్నారు. అంటే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట మాత్రమే భూమి ఉంటే ఒకరికి మాత్రమే లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. మరి యొక్క పథకానికి మీరు ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా రైతు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, ఈ భూమి వివరాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీ దగ్గర మీకు యొక్క పథకానికి మీరు అర్హులు అన్నమాట. మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి అధికారులకు ఈ యొక్క పత్రాలు సమర్పించి దాని ప్రకారం మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అర్హులైన రైతులంతా కూడా ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ తదితర పత్రాలతో రైతు సేవా కేంద్రంలో అధికారులను సంప్రదించాలి. అక్కడ సిబ్బందికి వివరాలను అందించాలి. అధికారులు రైతు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకుని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్లాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో చేరుస్తారు. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి నిధులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో 3 విడతలుగా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి అన్నదాత సుఖీభవ దరఖాస్తు స్టేటస్ అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటికే 45,71,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం కింద మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఈ విధంగా దృష్టిలో పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క సాయాన్ని అయితే తీసుకోవడానికి మీరు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవడానికి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ now your status అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది, అంటే క్యాప్చా ఉంటుంది. క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కనిపిస్తాయి అన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఆఫ్లైన్లో కూడా అంటే ఇట్లా ఆన్లైన్లో చెక్ చేసుకోలేని వారు నేరుగా మీరు ఆఫ్లైన్లో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు అట్లా చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. లేకపోతే మీకు ఈ పైసలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకానికి మిమ్మల్ని ఎలా ఎంపిక చేస్తారనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ అర్హులైన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత రైతుల నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు సిబ్బంది. తర్వాత రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డు అయ్యే వెబ్లాండ్ డేటాను వ్యవసాయ సహాయకులతో పాటు మండల వ్యవసాయ అధికారులు పరిశీలించి వీరికి ప్రత్యేకంగా లాగిన్ ఆప్షన్ ఇచ్చారు. వెబ్లాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను పరిశీలిస్తారు మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును బట్టి. అనంతరం వ్యవసాయ అధికారి ఆ వివరాలను ఫార్వర్డ్ చేస్తారు. ఆ తర్వాత ఆ వివరాలు జిల్లా వ్యవసాయ అధికారి పరిశీలనకు వెళ్తాయి. వివరాలన్నీ సరిగ్గా ఉంటే అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో ఆ రైతు పేరునైతే చేరుస్తారు. వెబ్లాండ్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అర్హులను గుర్తించి జాబితా నుంచి కూడా తొలగించడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా మనకు ప్రభుత్వం నుంచి ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందించడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అనేది మనకి ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో మీకు సాంకేతిక కారణాల వల్ల మీరు లబ్ధి పొందలేకపోయింటే కనుక మీకు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మనకి యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే కనుక లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటే ఇవన్నీ కూడా రెడీగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలు మీ అర్హతను బట్టి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ నెల 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.